యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా గోచారీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలయిక అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది. గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల మీద ప్రభావం చూపిస్తూ ఉంది. నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం, కర్మ ఇతిహాసాన్ని అనుసరించి, కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. కావున ప్రధానంగా పూర్వజన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలనే ఉంటాయన్నమాట. సంచిత ప్రారబ్ధ కర్మలు అనేది తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయన్నమాట. దాన్ని ఈ యొక్క కర్మ శేషాన్ని నుంచి బయటపడడానికి, పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి, కర్మాన్ని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాలకి ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాల యొక్క ఆధీనంలో అనే యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది. ప్రధానంగా ఈ రోజున మనమంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ 17వ తారీఖు కానీ 18వ తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ 17, 18 తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది. బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం. ఉచ్చ స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో విపరీత బలంగా ఉంటారన్నమాట. ఉచ్చ స్థానంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అక్టోబర్ 18 తర్వాత. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా బలంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తుంటారు. బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు. గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు? పుత్రకారకుడిగా ఉంటారు, పుత్ర సంతాన కారకుడిగా మరియు వేద పట్టణానికి కారకుడిగా, సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది. సకల విద్యాది దేవతగా ఉండడం జరుగుతుంది. సకల వేద జ్ఞానము, మంత్రపఠనము, మంత్రసిద్ధి, మంత్రయోగం కోసం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. బుధాదిత్య యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాలి. ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరియు కొంతమంది కంటే గారు బృహస్పతి యోగకరంగా ఉంటే కనుక మంచి అధ్యాపక జీవనం అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది విధానం అనేది ఉంటుంది. టీచర్గా కానీ లెక్చరర్గా కానీ ఉండడం, ప్రొఫెషన్గా ప్రధానంగా ప్రొఫెసర్గా ఉండడం, మంచి డాక్టరేట్ పొందడం కానీ, విద్యలో ఉన్నత స్థితి కలగడానికి కానీ, విద్యలో ఉత్తీర్ణత కలగడానికి కానీ, మంచి అవకాశాలు సిద్ధించడం కానీ, విదేశంలో స్థిరత్వం లభించడం కానీ, ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి. కొన్ని గ్రహాల యొక్క కలిగి కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణకారకుడు, బృహస్పతి అంతా కూడా శీఘ్ర కళ్యాణకారకుడు. ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సింది గోచారరీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉన్నారా లేదా, శుక్రబలం యొక్కరంగా ఉందా లేదా. ఒక జాతకుడికి అంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు. బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి కారకుడు అవుతాడు. ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానానికి కారణం అవుతాడు. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా గోచారరీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకుడు, లక్ష్మీ కారకుడుగా అవుతాడు. ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి యొక్కరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రాజయోగాన్ని అత్యధికంగా రాజయోగం వచ్చే విధంగా, అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా, ధన ధాన్యాది అభివృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది. విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది. విపరీత రాజయోగం ఇచ్చే విధంగా, అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా, కొన్ని గ్రహాలకి కనుక రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతున్నాడు. కావున గురుపుష్య యోగం అనేది సంభవిస్తుంది అక్టోబర్ 18 రోజున. ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు అనేది జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా 17, 24 తారీఖు దాకా బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి యోగకరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది. ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా మారుతుందనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు, సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి జాతకులకి గోచారీత్యా బృహస్పతి సంచారం మేరకు ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందాం. బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేసినప్పుడు ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందాం. బృహస్పతి అంతా కూడా పుష్యమి నక్షత్రయుక్తంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం, కర్కాటక రాశిలో అంతా కూడా అక్టోబర్ 17, 18 తారీఖులో అంతా కూడా ప్రవేశం చేసిన తర్వాత అతిచారంలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వ్యాపార స్థలంలో అంతా కూడా యోగకరంగా ఉంటుంది. వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో మంచి గౌరవం పెరగడానికి, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి, వృత్తిలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తిలో అంతా కూడా మీకు అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి ఇక్కడ ఏలినాటి శని ప్రభావం ఉన్నారు కావున మీరంతా కూడా ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి శనీశ్వర ప్రీతికరంగా, రాహుకి, బృహస్పతికి, శుక్రుడికి ప్రీతికరంగా మీరు జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, అంగారకుడు ప్రీతికరంగా కందిపప్పు దానం చేయడం, ఎరుపు రంగు వస్త్రాలు, దానిమ్మ పళ్ళని అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అధిక పుణ్యాన్ని గణించడానికి, సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే వ్యాపారంలో మార్పుల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో ప్రతినిత్యం కూడా లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం, ఈ యొక్క దానిమ్మ పళ్ళ రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. శ్రీమాత్రే నమః అనే నామాన్ని ఎవరైతే జపం చేస్తూ ఉంటారో అమ్మవారికి అంతా కూడా ప్రీతికరంగా ఉంటుంది. తద్వారా అమ్మవారి దైవాల మీకంతా కూడా ఆశీర్వాదం, అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. తద్వారా అధిక లాభాలు గణించడానికి ఆస్కారం. ప్రతినిత్యం కూడా లక్ష్మీ నారసింహస్వామి ప్రీతికరంగా మీరంతా కూడా పసుపుతో అభిషేకం చేయించుకోవడం, తులసిమాలంతా కూడా సమర్పించడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దేవాలయంలో అన్నదానం చేయించండి, మీరంతా కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో గనక శనీశ్వరుడు, అంగారకుడు, రాహు గాని కేతు గాని బలహీనంగా ఉంటాయి, బృహస్పతి బలహీనంగా ఉంటాయి, జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అధిక లాభాలు, ఆకస్మిక లాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శునకాలకంతా కూడా ఆహారం పెడుతుండండి, భూతదయలాగా ఉంటుంది. గోమాతకంతా కూడా పచ్చిక తెలగపిండి గ్రాసము మరియు నానబెట్టిన శనగలు, నానబెట్టిన ఉలవలు కానీ, నానబెట్టిన బొబ్బర్లు కానీ దానం అంటే గోమాతకంతా కూడా పెడుతూ ఉంటే కనుక, సమర్పిస్తూ ఉంటే కనుక ప్రతినిత్యం గోమాతకు ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి, లక్ష్మీ కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ ఈ యొక్క కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు తామర పొడితోటి తేనెతోటి అంతా కూడా ఈ యొక్క హోమాది కార్యక్రమాలు శ్రీ సూక్త విధానంగా సంపుటితంగా అంతా కూడా మూలమంత్ర సహితంగా అంతా కూడా చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున పౌర్ణమి వేళల్లో కానీ, శుక్రవారం బృహస్పతి ప్రీతికరంగా ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా శుక్రవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, మంగళవారం రోజున కానీ, ఆదివారం వేళలో అయినా కానీ, ఈ యొక్క పౌర్ణమి వేళలో కానీ, అమావాస్య వేళలో కానీ, అష్టమి తిథి రోజు కానీ, ఏకాదశి తిథి రోజు కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, లక్ష్మీ నరసింహస్వామికి అంతా కూడా స్వాతి నక్షత్రం రోజున అభిషేకం చేయించడం అధిక పుణ్యాన్ని గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అంతా కూడా బృహస్పతి యోగకరంగా ఉంటారు. కావున శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా సీతారాముల కళ్యాణం కానీ, ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ, ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం కానీ పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయంలో కానీ ఆచరిస్తూ ఉండండి. శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. పసుపు కొమ్ముల మాలలంతా కూడా అమ్మవారి దేవాలయంలో ప్రతినిత్యం కూడా హారంగా చేసి, మాలలాగా చేసి ఈ యొక్క అమ్మవారికి అంతా కూడా అలంకరణ చేస్తూ ఉంటే కనుక ఈ యొక్క మంగళవారం, గురువారం, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో అంతా కూడా అమ్మవారికి పసుపు కొమ్ముల మాల అంతా కూడా చేస్తూ ఉంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహదోష నివారణ కూడా ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు అభిషేకం చేయించడం, ప్రతినిత్యం కూడా దానిమ్మ పళ్ళను దానం చేయడం, అరటి పండ్లను దానం చేయడం యోగకరంగా ఉంటుంది. శ్రీమాత్రే నమః.